ఫెయిర్‌నెస్ క్రీమ్ వాడితే ఫెయిర్ అవుతాము అనుకుంటున్నారా? నిజానికి సన్‌స్క్రీన్ వాడితేనే గ్లో కాపాడుకోగలుగుతాం. అది ఎలాగో తెలుసుకుందాం. ఫెయిర్‌నెస్ క్రీమ్ వాడటం వల్ల స్కిన్ తాత్కాలికంగా మాత్రమే గ్లో అవుతుంది. అంతేకాకుండా వీటిలో ఉండే కెమికల్స్ వల్ల దీర్ఘకాలంలో స్కిన్ డ్యామేజ్ కావచ్చు. సన్‌స్క్రీన్ యూజ్ చేయడం వల్ల సూర్యుడి నుండి వచ్చే యూవీ రేస్ స్కిన్ని డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. ఈ యూవీ రేస్ డైరెక్ట్గా మన స్కిన్ మీద పడటం వల్ల ట్యాన్, సన్బర్న్, ర్యాషెస్ వస్తాయి. కొలాజెన్, ఎలాస్టిన్ అనే చర్మ కణాలను యూవీ కిరణాలు పాడు చేస్తాయి. దీనివల్ల ముడతలు, స్కిన్ లూజ్ అవ్వడం జరుగుతుంది. బ్లాక్ స్పాట్స్ త్వరగా వస్తాయి. హైపర్ పిగ్మెంటేషన్, సోరియాసిస్, రొసేసియా లాంటి సమస్యలు ఎక్కువ అవుతాయి. ఏ విధమైన సన్‌స్క్రీన్ యూజ్ చేయకుండా ఎండలో ఎక్కువగా తిరిగే వారికి స్కిన్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎస్పీఎఫ్ థర్టీ లేదా అంతకంటే ఎక్కువ ఉన్న సన్‌స్క్రీన్ వాడటం మంచిది. బయటకు వెళ్ళే ఇరవై నుంచి ముప్పై నిమిషాల ముందు రాసుకోవాలి. ఎండగా ఉన్నప్పుడు మాత్రమే సన్‌స్క్రీన్ యూజ్ చేయాలి అనుకోవద్దు. క్లౌడీ వెదర్లో కూడా యూవీ కిరణాల ప్రభావం ఉంటుంది. సన్‌స్క్రీన్ యూజ్ చేయడాన్ని మీ డైలీ రొటీన్లో భాగం చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please like, share and subscribe.